రోడ్డు మీద తన్నుకుంటూ తన్నుకుంటూ తీసుకెళ్తారు అక్కడ ఉన్న సీఎం గారు అయితే. అండి అక్కడ వ్యవస్థ అలా నడుస్తుంది. ఇక్కడ అంత ఆ స్థాయిలో హిందువుల్లో సఖ్యత లేదు, సమైక్యత లేదు. అమ్మేవాడు హిందువే, పెంచేవాడు హిందువే, కొనేవాడు హిందువే, తినేవాడు మాత్రం ముస్లిం.
కొనేవాడు
అది ఇతర దేశాలకు వెళ్తుంది. కాబట్టి లోపం మనలోనే ఉందండి. సగం సగం లోపం మనలో ఉంది, సగం అవతల వాళ్ళ దాంట్లో ఉంది. కాబట్టి అంటే ఇది ఏం లేదు సీఏ గారు, ఊళ్ళోకి వచ్చి గోశాల మీద దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ ఉన్న అతను భయభ్రాంతులు గురి చేసి అతని మీద చేయి చేసుకుని ఈ విధంగా ఎంత తక్కువ ఉంటుంది గోమాత, ఎంత తక్కువ ఉంది చూడండి.
పరిగెత్తించి
అది బక్కచిక్కిపోయేం లేదు కదా. అయినా ఇది కోర్టు ప్రాపర్టీ అండి, ఇది కేసు ఉంది ఇప్పుడు, కోర్టు ప్రాపర్టీ కదా.
సార్ పెద్ద మనిషి ఉన్నారు సార్ అక్కడ గుడి ముందే. ఆయన దసరాలో ఇంటికి వెళ్ళి పడుకునేటప్పుడు ఒంటి గంట సార్. పెద్ద మనిషి ఉన్నారండి, తెలుసు కదా నరసింహస్వామి గారు. అయ్యా ఇట్లా జరిగిందని అంటే ఆయన వెంటనే ఫోన్ చేస్తారు కదండి, దానికి ఏం చేయాలి మేము చెబుతాం.
జై గోమాత.
జై గోమాత.
గుంటూరు జిల్లా అనంతవరం గ్రామంలో, మళ్ళీ మీరు దాంట్లో అడ్డుకొస్తారు.
మళ్ళీ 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 తుళ్ళూరు మండలం.
జై గోమాత.
జై గోమాత.
గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం అనంతవరం గ్రామంలో శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంతన చూడండి, అక్కడ మనకి దేవాలయం కనపడుతుంది. ఈ పాదాల చెంతన అక్రమంగా రవాణా చేస్తున్న గోవుల్ని మరియు గో సంతతిని ఇక్కడ ఒక ఎకరం భూమిలో ఏర్పాటు చేయడం జరిగింది.
300.
ఇవన్నీ కూడా 350 సంఖ్యలో ఉన్నాయి. మరి గో సంరక్షణ, గో పరిరక్షణ చేయవలసిన బాధ్యత హిందువులది, హిందూ దేవాలయాలది, హిందూ సంస్థలది, దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిది కూడా. కానీ ఈ రోజున పట్టుకున్న గోవుల్ని ఎక్కడ ఉంచాలి అనే ప్రశ్నార్థకం మాత్రం మనకు వదిలేస్తున్నారు. ఒక దొంగవాడు దొంగ సొత్తుతో పోలీసులు దొరికారనుకోండి, ఆ దొంగ సొత్తుని ఏమైనా వదిలేస్తారండి? వదలరు కదా. కానీ దొంగతనంగా గోవులు రవాణా చేస్తున్నప్పుడు మనం పట్టించామనుకోండి, ఈ గోవులు మీ నచ్చిన చోట పెట్టుకోండి, మేమేం చేయలేం అనేసి పోలీస్ డిపార్ట్మెంట్ చేయెత్తేస్తున్నారు. ఇక స్థానికంగా ఉన్న అధికారులు మేమేం చేసేది లేదు. ఒకప్పుడు గోచర భూములని గ్రామంలో ఉండేవి, ఇవాళ అవన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయినాయి. ఒక అంగుళం భూమున్నా సరే ఆక్రమించుకోవడానికి చిన్న నాయకుడు కానీ పెద్ద నాయకుడి వరకు అదే పని మీద ఉంటున్నారు. కానీ సకల దేవతా స్వరూపమైన గోమాత సంరక్షణ కోసం ఎవరు లేరు. ఇక ఈ గోమాంస భక్షకులు ఎవరైతే ఉన్నారో ఇతర మతస్థులు, ఏంటి వారు యథేచ్ఛగా గోవును వధిస్తూ ఉంటారు, ఆ మాంసాన్ని తింటూ ఉంటారు, ఎక్స్పోర్ట్ చేస్తుంటారు. గోవును పెంచేది హిందువుడే, గోవును అమ్మేది హిందువే, గోవును రవాణా చేసి హిందువే. పక్కవాడు నువ్వు బాగానే చెప్పేప్పుడు మన ముడ్డి కింద నలుపులు మనం సరి చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. హిందువులారా, గోవుని అవకాశం వచ్చినప్పుడు పూజించుకోవటం, గృహప్రవేశాలప్పుడు తీసుకొచ్చుకోవటం, యజ్ఞాగతప్పుడు ఆ కార్యక్రమం ఉపయోగించుకోవటం, భూమి పూజ జరిగేప్పుడు గోవు నందీశ్వరు ద్వారా నాగలతో భూమిని దున్ని మంచి జరుగుతుంది అనుకోవడం. ఇంతవరకు గోమాతని, గోసంతని, నందిని ఉపయోగించుకుంటున్నాం. గోపాల ద్వారా పిల్లల సంరక్షణ జరిగేదండి. కానీ వాళ్ళు అవన్నీ పక్కకు వెళ్ళిపోయి గోవు ఒక నడిచే దేవాలయంగా ఉండవలసిన గోవు వాళ్ళ దురాక్రమణకు గురయ్యి యథేచ్ఛగా గో వధశాలకి అక్రమ రవాణా జరుగుతుంటే గోపరివార జేఏసీ ద్వారా మరియు విశ్వ హిందూ పరిషత్ కానివ్వండి, మన ఆర్ఎస్ఎస్ కానివ్వండి, మన బజరంగ్ కానివ్వండి, అలాగే దళిత సేన కానివ్వండి, ఇలా అనేక సంస్థలు సహకారంతో మనందరం కూడా గో సంరక్షణ చేయడానికి ప్రయత్నిస్తున్నాం. కానీ ఇవాళ ఈ గోవులకి భూమి లేదు. కావున తొందరలోనే మరి మన కూటమి ప్రభుత్వం వారిని మనం అడుగుదాం అనుకుంటున్నాం. అయ్యా, జిల్లాకు గోశాలకి మాకు సహకారం చేయండి అంటూ మఠపీఠ ఆశ్రమపతులు మరియు గో సంబంధించిన అనేక సంఘాలు కలిసి తొందరలోనే మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, మాన్యశ్రీ పవన్ కళ్యాణ్ గారిని, యువ నాయకులు లోకేష్ గారిని మేము కలుస్తాం. జిల్లాకు గోశాలకు అవకాశం ఉండి ఇలా దురాక్రమంగా జరుగు రవాణాన్ని అడ్డుకట్టవలసిన బాధ్యత ప్రభుత్వం మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద, రవాణా వారి మీద, యానిమల్ హస్బెండరీ వారి మీద మరియు డాక్టర్స్, వెటర్నరీ డాక్టర్స్ మీద, ఇది అందరి బాధ్యత అండి. అలాగే గోవుల సంరక్షణ చేసిన బాధ్యత మన హిందువులది. ఎక్కడ గోవు పోషించబడుతుందో, ఎక్కడ గోవు రక్షించబడుతుందో, ఎక్కడ గో అనుగ్రహం వస్తుందో, ఎక్కడైతే గో సేవ చేయగలుగుతామో ఆ ప్రాంతంలో సుభిక్షంగా సంపన్నంగా ఉంటుంది. మరొక్కసారి విశ్వవ్యాప్తంగా భారతదేశ వైభవాన్ని మనం చూడాలన్నా, గురుస్థానం ఉండాలన్నా గో సేవ మించినది మరొకటి లేదు. ఉత్తర భారతదేశంలో కొన్ని రాష్ట్రాలను, దక్షిణ భారత కొన్ని రాష్ట్రాలను గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించడానికి అందరూ ముందుకు వస్తే మేము సిద్ధం అంటున్నారు. కానీ ఒక్కరు కూడా ఆ కాడిని భుజాన్ని ఎత్తుకోవట్లేదు. మనందరం కూడా గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించే వరకు మనం ముందుకు సాగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే మన అమరావతి రాజధాని శీఘ్రంగా నిర్మాణం జరగాలని మనం అనుకుంటున్నాం. గత ప్రభుత్వం జరిగిన దురాక్రమం తెలుసు మనకి. ఒక రాజధాని కాదు, మూడు రాజధాని అంటూ రాజధాని ఆపేశారు దుర్మార్గంగా. కానీ ఒక చక్కటి ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు చేసుకుందాం. రాజధాని శీఘ్రంగా నిర్మాణం పూర్తవ్వాలన్నా ఎక్కడ గోవు విహరిస్తుందో, గో పంచకం ఎక్కడ పడుతుందో, గో పురీషం ఎక్కడ పడుతుందో ఆ ప్రాంతం సస్యశ్యామలంగా దేవతలు తిరుగుతారని స్పష్టంగా మనకు చెప్పబడింది. కాబట్టి రాజధాని ప్రాంతంలో ప్రప్రదంగా ప్రభుత్వం వారు కలగజేసుకుని మంచి ఆలోచనతో ముందుకు వచ్చి ఒక సరైన నిర్ణయం తీసుకుని గోశాలకి భూమిని కేటాయించవలసిందిగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. జై గోమాత, జై జై గోమాత,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, ఏడుకొండలవాడ వెంకటరమణ
జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత. గోవిందా హర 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 హర.
మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్.